ఒకరు ఫ్లైట్లో వెళ్తున్నారు. ఆ ఫ్లైట్లో ఒక అందమైన అమ్మాయి, దాదాపుగా ఒక 30 ఏళ్ళు, చాలా అందంగా ఉంది, చాలా హుందాగా ఉంది. వెళ్ళి తన సీట్ దగ్గరకు వచ్చేటప్పటికి రెండు చేతులు లేనటువంటి పర్సన్ పక్కన ఆవిడకి సీట్ వచ్చింది. చాలా బాధపడిపోయింది, చాలా చిరాకు పడిపోయింది. ఎయిర్ హోస్టెస్ పిలిచింది, దయచేసి నాకు నా సీట్ ఏమైనా మార్చగలరా అని అడిగింది. సార్ ఎందుకు మేడం, ఏం ప్రాబ్లం అయిందని అంటే, ఇలాంటి రోగుల పక్కన కూర్చోవడానికి నాకు ఇష్టం లేదు, ఇలాంటి హ్యాండిక్యాప్డ్ పక్కన నేను ఎక్కువసేపు ప్రయాణం చేయలేను, దయచేసి సీట్ చేంజ్ చేయండి అంటే, సార్ అవకాశం అయితే లేదు మేడం, ఒకసారి చెక్ చేస్తానని చెప్పి వాళ్ళు చెక్ చేశారు. వచ్చి చెప్తే, మేడం ఏమనుకోకండి, ఎటువంటి క్లాసులు ఎకానమీ క్లాసులు ఏది ఖాళీ లేదు, మీ అవసరాన్ని తీర్చలేకపోతున్నందుకు చింతిస్తున్నాం అని చెప్పింది. అలా కాదు, నేను ఇక్కడ కూర్చోలేను, ఉండలేకపోతున్నాను, ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నాను, చూడండి చూడండి అని అంటే, ఒక్క నిమిషం వెయిట్ చేయండి మేడం, ఒకసారి కెప్టెన్తో మాట్లాడతాను, ఏమన్నా ఫస్ట్ క్లాస్లో అవకాశం ఉందేమో ఒక్కసారి చూస్తాను అంతే. వెళ్ళింది, ఫస్ట్ క్లాస్ అడిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆవిడ చెప్పింది, మేడం మీరు అడిగినందుకు గాను ఇప్పటిదాకా మా ఫ్లైట్ చరిత్రలో ఎకానమీ సీట్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ క్లాస్లో మార్చడం అనేది ఎక్కడా లేదు, కానీ ఫస్ట్ టైం ఆ అవకాశాన్ని మీరు అడిగినందుకు తీసుకుంటున్నాను అని చెప్పగానే ఆవిడ లేచి thank you చెప్పబోయింది. మేడం మీకు కాదు, దయచేసి సార్ మీరు ఏమనుకోకుండా ఇక్కడి నుంచి ఇలాంటి మానవత్వం లేని మనుషుల మధ్యలో మీరు ఉండటం నాకు ఇష్టం లేదు సార్, దయచేసి మీరు ఏమైనా ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళగలరా అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసింది. అందరూ క్లాప్స్ కొట్టారు అప్పుడు ఇలాగే. అప్పుడు ఆ పెద్ద ఆయన లేచి, చాలా thank you, నేను ఒక మాజీ సైనికుణ్ణి, కాశ్మీర్లో బాంబ్ బ్లాస్ట్ లో నా రెండు చేతులు కోల్పోయాను, ఆ రోజు దేశం కోసం కోల్పోయినందుకు నేను బాధపడలేదు. ఈవిడ అంటే చాలా బాధ అనిపిస్తుంది, కానీ మీరు అందరూ ఎంకరేజ్ చేసినప్పుడు నా దేశం కోసం రెండు చేతులు కాదు మనిషి చచ్చిపోయినా పర్వాలేదు అని ఈ క్షణమే నిర్ణయం తీసుకున్నానని చెప్పి ఆయన హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ క్లాస్ లో కూర్చున్నాడు. దీన్ని బట్టి అర్థమైన నీతి ఏంటి? మనం కష్టపడితే గుర్తింపు అనేది ఆటోమేటిక్ వస్తుంది.